గల్ఫ్ దేశాలకు పంపిస్తామంటూ అమాయక ప్రజలను మోసం చేస్తున్న ట్రావెల్స్ దందా గుట్టురట్టయింది. గల్ఫ్కు పంపిస్తామంటూ ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కి ఫోన్ చేయడంతో ఈ దందా బయటపడింది. ఇప్పుడు ఈ వార్త వైరల్ గా మారింది. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక రంగపేట గ్రామానికి చెందిన నవీన్ అనే వ్యక్తి ఓ యువతిని నియమించుకొని ఈ అక్రమ దందా చేపట్టినట్టు పోలీసులు తెలిపారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని జంబిగద్దె ప్రాంతంలో అనుమతి లేకుండా లక్ష్మి గల్ఫ్ ట్రావెల్స్ పేరుతో అక్రమ దందా నిర్వహిస్తున్నాడు నవీన్. ఓ యువతి ద్వారా అమాయక ప్రజలకు ఫోన్లు చేపిస్తూ విదేశాలకు పంపిస్తానని డబ్బులు వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నాడు. ఈ క్రమంలో సదరు యువతి rajannasiricilla జిల్లా vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ఫోన్ చేసి గల్ఫ్ పంపిస్తానని నమ్మబలికింది. ఎమ్మెల్యే తనకెందుకు ఫోన్ చేశావని అడగగా ఆ యువతి ఎమ్మెల్యేపైనే ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఈ ఉదంతంపై ఎమ్మెల్యే ఎస్పీకి సమాచారం అందించగా పోలీసులు ఆదివారం ట్రావెల్స్ పై దాడి చేశారు. నవీన్ నిర్వహిస్తున్న ట్రావెల్స్ కు ఎలాంటి అనుమతి లేదని గుర్తించిన పోలీసులు అతనిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.